ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థి ఎంపికపై కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఆరంభమయ్యాయని ఆ పార్టీ సీనియర్ నాయకుడు తన అభిప్రాయాన్ని సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశాడు. మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిని ఎంపిక చేయడంలో పార్టీని నమ్ముకొని పార్టీ కుటుంబంగా భావించిన వారికి పక్కన పెట్టి పెత్తందారులకు కొమ్ము కాస్తున్నారని, ఖచ్చితమైన వ్యక్తులను బరిలో నిలబెట్టకుండా గతంలో వేరే పార్టీలలో తిరిగి వచ్చిన వారిని నిలబెట్టి పార్టీ ఓటమిని కారణమవుతున్నారని సీనియర్ నాయకుడు సప్పిడి రాము ఆ వీడియోలో అన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వారిని ఎదగకుండా తొక్కే పెడుతున్నారని, పార్టీకి అహర్నిశలు సేవలందించి కట్టుబడి ఉన్నవారు నాలాగా అభాగ్యులుగా మారుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత జరుగుతున్న స్థానిక ఎమ్మెల్యే మంత్రి సీతక్క ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి ఎంపిక సరైందా కాదా అన్నది ప్రజల ఓట్లతో తెలవనుంది.
తోబుట్టినోళ్ళకి ఇయ్యనటువంటి గౌరవాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఇచ్చిన. ఈరోజు కాంగ్రెస్ పార్టీల కనీసం ఏ రోజు కూడా ఏ ఒక్క రోజు కూడా జెండా మోయనటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి పార్టీని ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తాను. పార్టీ అంటే నాకు చాలా ఇష్టం. ఇరవై ఐదేళ్ళ కాంచి కండువ నా భుజాన ఉంటుంది. నేను కాంగ్రెస్ పార్టీ కుటుంబం అని అనుకుంటున్నాను. కానీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం విచ్ఛిన్నమవుతుంది కేవలం కొంతమంది పెత్తందారుల వల్ల. నేను ఎందుకు అంటున్నా అంటే కేవలం కారణం ఒకటే, కాంగ్రెస్ పార్టీ ఏ వ్యక్తికి కానీ ఏ వ్యవస్థకు కానీ లొంగదని అనుకున్నా. కానీ కొంతమంది వాళ్ళ కనుసన్నలలో ఇవాళ చీమలు పెట్టిన పుట్టలలో పాములు చొరినట్టు చొర్రి కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తాను. అది మీరు గమనించండి. ఎందుకు చెప్తానంటే పార్టీ మీద కోపంతో కాదు, పార్టీ ఓడిపోతే తలదించాల్సిన అటువంటి పరిస్థితి వస్తుందన్న ఉద్దేశంతో చెప్తున్నా. ఐదు ఏళ్ళ క్రితం వేరే పార్టీకి ప్రచారం చేసినటువంటి వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చి శాసించే స్థాయికి వచ్చిందంటే అది మా దౌర్భాగ్యమా చేసి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇప్పటికైనా మేలుకోండి. ఎందుకు అంటే నాగార్జున గారు మూడు కోట్ల ప్రైజ్ మనీ లెక్క మీరు తయారైంది. ఆ మూడు కోట్లు రావు, నాగార్జున రాడు, మీరు ఆడనే ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి చెడు పేరు తేకండి, చెడు పేరు రానియకండి, చెడు పేరు తీసుకురాకండి. ఎందుకు అంటే మీ పార్టీలో ఉండాల్సిన అవసరం కానీ ఇబ్బంది కానీ నేను పెట్టుకోను. ఎందుకంటే మీ పార్టీలో చాలా ఇబ్బంది ఉన్నది. పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వాడిని ఎవరిని కూడా ఎదగనిత్తలేరు. ప్రతి ఒక్కరిని తొక్కి అధపాతాళంలో తోలుతారు. ఒక వాటర్ బాటిల్ కొనుక్కోలేని వాళ్ళు కూడా ఇవాళ మండల స్థాయి, జిల్లా స్థాయి లీడర్లు అవుతారు. కానీ పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేసి పార్టీకి విధేయతగా ఉండి పార్టీ సర్వస్వం అనుకొని భార్య పిల్లల్ని వదులుకొని పార్టీ కోసం తిరిగినటువంటి వాళ్ళు అనాథలుగా నా లెక్క అభాగ్యులుగా మిగులుతాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మేల్కోవాలని చెప్పేసి నా మనవి. Thank you. ఇక నుండి మీరు నా కాడికి రాకండి, నేను మీ కాడికి రాను. Good bye.